యాజ్ యూజువల్ అండి, మన వీడియోస్ లో కరుణాకర్ గారి వీడియోస్ లో మీ వీడియోస్ లో చెప్పే విషయమే యాజ్ యూజువల్ డైరెక్ట్ కళ్ళతో చూసిన విషయం, చెవులతో విన్న విషయం నాకు ఆశ్చర్యం కల్పించింది, కలిగించింది అనమాట. తను ఎలాగా అంటే ఇప్పుడు మనము కేరళ స్టోరీస్ మూవీలో చూస్తాం కదా, మీ ఆంజనేయ స్వామికి ఇంత తోకుంటుంది, ఈయన మీకు దేవుడా, లేకపోతే శివుడు వాళ్ళ భార్యనే భుజాన్ని వేసుకొని తిరిగాడు, చచ్చిపోయిన శవాన్ని వేసుకొని తిరిగాడు, ఆయన దేవుడా మీకు అని అడిగారు కదా. తను కూడా నా చిన్నప్పుడు నేను ఒక్కొక్కటి ఇప్పుడు నాకు తెలుస్తుంటే అవి గుర్తొస్తున్నాయి, నాకు చిన్నప్పుడు విషయాలు గుర్తొస్తున్నాయి అనమాట.
మీరు నా బుక్లెట్ చదివారా మొత్తం? Ex Christian booklet మీకు మీకు ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
చదివాను, మొత్తం చదివానండి, చదివాను.
మీకు బైబిల్ ఏముందో మీకు అర్థమైంటది ఇప్పటికి.
అవును, అయ్యో బైబిల్ క్లాసెస్ కూడా వింటున్నానండి మన కరుణాకర్ సుగ్న గారిది. ప్రాణాలకు తెగించి, నాకన్నా వయసులో చాలా చిన్నవాళ్ళండి మీరు, కానీ మీలాంటి వాళ్ళు ఫ్యామిలీస్ పెట్టుకొని పిల్లల్ని పెట్టుకొని కూడా మీరు ఇంత ధైర్యం చేసి ముందుకు వచ్చి చేస్తున్నందుకు మాలాంటి వాళ్ళు ఏంటంటే అట్లీస్ట్ గృహిణి రోడ్డు మీద రాకపోయినా కనీసం ఏంటంటే అసలు నాకు కూడా అసలు మీ గొంతు వీడియోస్ లో వింటమే నేను ఎన్నో సార్లు అనుకున్నా, ఈ అబ్బాయి ఎంత చిన్నవాడు, అసలు ఫ్యామిలీ ఉంది, చిన్న పిల్లలు ఉండుంటారు, ఇలాంటి అతను ఇంత ప్రాణాలకు తెగించి బయట ఫేస్ రివీల్ చేసి.
నమస్కారం అండి, నేను praveen kumar మాట్లాడుతున్నాను.
సార్ అసలు డైరెక్ట్ గా మీకు ఫస్ట్ సారి సార్, అన్ని యూట్యూబ్ ఛానల్స్ లో అలాగా మీ గొంతు విని ఈసారి ఫస్ట్ సారి మీ గొంతు వింటూ డైరెక్ట్ గా ఫోన్ లో చాలా వెరైటీగా అనిపిస్తుంది సార్.
అదేం లేదు, మామూలుగా ఇది ట్యాబ్ ఇంట్లో ఉంటుంది. నేను ఇప్పుడే మెసేజ్ మొత్తం చదివాను.
Okay sir.
చెప్పండి.
సార్ అసలు నాకు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎలా ఎండ్ చేయాలో కూడా అర్థం కావటం లేదు. బట్ నాకు గుర్తొచ్చినవి అంటే మేము యాక్చువల్లీ బ్రాహ్మిన్స్ సార్, మేము పల్నాడులో రిజర్వేషన్ చేయించుకొని ఎర్లీ మార్నింగ్ బయలుదేరాను. అయితే అసలు మీరు కరుణాకర్ గారు, కరుణాకర్ సుగ్న గారు, మీరు ఏవైతే చెప్పారో అవన్నీ నాకు ఇంతవరకు ఇంట్లో ఉండి నాకు ఎప్పుడు ఒక క్రిస్టియన్ నాకు ఎప్పుడు అంటే చూస్తున్నాను కొన్ని కొన్ని మా ఫ్రెండ్స్ లో స్టేటస్ లో పెట్టడాలు అవన్నీ మనము అంటే మేము మీలాంటి వాళ్ళే కాదు, కొంచెం మామూలు సామాన్య మనుషులు మేమేంటంటే తొందరగా ఏదైనా స్టేటస్ పెట్టాలన్నా ఏమన్నా మనకు సంబంధించింది కొంచెం వాళ్ళకి వ్యతిరేకంగా పెట్టాలన్నా కొంచెం మేము భయపడతాము. కానీ నా గ్రూప్ లో నా కాంటాక్ట్ లో ఉన్న ఒక క్రిస్టియన్, తను ముందు నాకు ఫ్రెండ్ క్రిస్టియన్ తెలియక ముందు ఫ్రెండ్, ఇప్పుడు కూడా కాంటాక్ట్ లోనే ఉంది. తను హిందువుల గురించి అలాగా స్టేటస్లు పెడుతుందంటే ఒక్కొక్కసారి ఉండబట్టలేక మా దేవుడు ఒక్కడే నిజ దేవుడు, ఇంకా మిగతా వాళ్ళంతా అలాగా పెడుతూ ఉంటే ఒక్కొక్కసారి ఉండబట్టలేక తనకి ఇలాగా మెసేజ్లు కూడా పెడుతుంటాను నేను. అంటే అట్లా ఎలా చెప్తావు, ఆయన ఒక్కడే దేవుడు అన్నట్టుగా వాళ్ళకి పెడతారు. అంటే వాళ్ళ మెంటాలిటీ చెప్తున్నా నేను. అంటే మీ ఛానల్ చూసిన తర్వాత నేను కొంచెం అది అబ్జర్వ్ చేసిన విషయం అన్నమాట. ఇంకోటి, మొన్న నేను పెదకాకాని అటు పల్నాడు ట్రైన్ లో నేను వెళ్ళేటప్పుడు మా కోచ్ లో ఒక అమ్మాయి ఉంది. తను బొట్టు లేదు, తను నాకు అర్థమైంది, తను వచ్చి నా పక్కనే కూర్చుంది. సరే చూద్దాము ఎంటర్టైన్మెంట్ లాగా అన్నట్టుగా నేను తనతోటి చాలా బాగా ఎక్కువ మాట్లాడేస్తుంది ఆ అమ్మాయి. తను మాట్లాడే అదంతా కూడా నేను ఏంటంటే అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను, మామూలుగా ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా నేను అంటే మా ఇంట్లో వాళ్ళకి, మా హస్బెండ్ కి, మా పిల్లలకి ఎట్లాంటి ఫీలింగ్ అంటే, ఒక క్రిస్టియన్ గానీ ఏదైనా ఎదురుగా మాట్లాడితే నేను వాళ్ళతో పోట్లాడేస్తానేమో అన్నంత ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి, అంటే నా విషయంలో. సో ఆ అమ్మాయి కూర్చుంది, బట్ చూస్తున్నా నేను ఫ్రెండ్లీగానే ఉన్నాను, తను చెప్పేదంతా వింటూ ఉన్నాను. వింటూ ఉంటే తను ఏం చెప్తుంది అంటే కొన్ని కొన్ని విషయాలు ఇవన్నీ చెప్పింది. అంటే కరుణాకర్ గారు కొన్ని వాటిల్లో చెప్తారు కదా, ఇది ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీలో ఒకళ్ళు పెళ్లి చేసుకుంటే ఒక హిందువుల అబ్బాయి తనని పెళ్లి చేసుకున్నట్ట. చేసుకున్నాక తను ఏ విధంగా అయితే వాళ్ళతోటి కొట్లాడుతుంది, బొట్టు పెట్టుకోకుండా వాళ్ళు ఎట్లా ఇబ్బంది పెడుతుంది, పూజల్లో ఎలా పార్టిసిపేట్ చేయటం లేదు, తన భర్తని ఎలాగా అయితే తను ఇప్పుడు క్రిస్టియన్ లోకి మార్చింది, తన పిల్లలకు కూడా బాప్టిజం ఇప్పించేసిందట. నెక్స్ట్ తన నోటి దాకా వస్తుంది ఏంటి అంటే రాళ్ళు రప్పలు అని చెప్పడం, ఒక హిందూ గాడ్స్ అంటే రాళ్ళు రప్పలు అని చెప్పటం, ఇవంతా కూడా యాజ్ it is గా మీరు ఎలా అయితే చెప్పారో. ఇంకోటి వాళ్ళు ఎలాగ మారారంటే వాళ్ళ ఫాదర్ టైంలో మారారట, క్రిస్టియన్స్ గా మారారట. అప్పుడు ఏంటి అంటే వాళ్ళ ఫాదర్ కి హెల్త్ బాగాలేకనే వాళ్ళు మారారట. హెల్త్ బాగాలేక మారి అప్పటి నుంచి కంటిన్యూ అవుతున్నారట. అదే విషయం తను చెప్పింది నాకు. అదే అంటే యాజ్ యూజువల్ గా మన వీడియోస్ లో వాటిలో జనరల్ గా అదే వస్తుంటుంది, ఎందుకు వీళ్ళు మతం మారుస్తారు, ఏం చెప్పి మారుస్తారు అని అంటే మీకు దేవుణ్ణి నమ్ముకుంటే మీకు తగ్గిపోతుందని చెప్పే కదా వాళ్ళు మారుస్తారు. అదే చెప్పింది ఆ అమ్మాయి కూడా, అలాగ మారారట. అప్పటి నుంచి కూడా వాళ్ళ ఆడపడుచు వాళ్ళు అంటే తిను తన భర్త క్రిస్టియన్ గా మారినా కూడా వాళ్ళ ఆడపడుచు వాళ్ళు హిందువులే కదా, వాళ్ళ ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు బొట్టు పెట్టుకోమని వాళ్ళ ఆడపడుచు వాళ్ళు చెప్తే వాళ్ళతో పెద్ద గొడవ వేసుకోవడం, ఆ తర్వాత తను ప్రసాదాలు తినకపోవడం, నెక్స్ట్ మన హిందువుల గుళ్ళల్లో కొన్ని కొన్నిసార్లు దేవస్థానాల్లో పెళ్లిళ్ళు అవి అవుతుంటాయి కదా, వాటికి ఎంత దగ్గర చుట్టాలైనా కానీ అటెండ్ కాకపోవడము, ఇంకా వాళ్ళ అత్తగారితో గృహప్రవేశం, నేను గృహప్రవేశము తను ఇల్లు కొనుక్కుందిట. అయితే నేను తనని అడిగాను, క్వశ్చన్స్ అడుగుతున్నట్టుగా అడిగాను, నాకు ఎంత లోపల తెలిసినా కూడా క్వశ్చన్స్ అడుగుతున్నట్టుగా అడిగాను అనమాట. మీరు గృహప్రవేశాలు ఎలా చేసుకుంటారు, పెళ్లిళ్ళు మీకు ఎలా జరుగుతాయి, మాకైతే ఇలా జరుగుతాయి కదా, నెక్స్ట్ మీరు ఫంక్షన్స్, శారీ ఫంక్షన్స్ అయితే ఎలా చేస్తారు, ఇవన్నీ నేను అడుగుతూ ఉన్నాను. తను చెప్తుంది. ఒక్క దానికి అసలు తన దగ్గర ఒక ప్రాపర్ ఆన్సరే లేదు. వాళ్ళ దాంట్లో అసలు గృహప్రవేశం అనే కాన్సెప్టే లేదు, శారీ ఫంక్షన్ అనే కాన్సెప్టే లేదు. ఇంకా పెళ్ళి అయితే ఇంకా అటు ఇటు కాకుండా తను తాళి కట్టించుకుందంట తను. కాకపోతే ఇప్పుడు మెట్టెలు లేవు, బొట్టు లేదు, ఏం లేదు, తాళి మాత్రం మెళ్ళో వేసుకొని తిరుగుతోంది.
తాళి కూడా సాంప్రదాయం కాదు వాళ్ళది.
అసలు
తాళిబొట్టు కూడా సాంప్రదాయం కాదు.
కాదు, కానీ తను వేసుకుంది, తాళి బొట్టు వేసుకుంది, అది మాత్రం తీయలేదు. బొట్టు తీసేసింది, మెట్టెలు తీసేసింది. ఇంకా ఇలాగ చెప్తూ వచ్చింది. తర్వాత తన చేతిలో బైబిల్ ఉంది కదా, నేను ఎప్పుడు చూడలేదు, ఒకసారి చూస్తానని తను బ్రేక్ఫాస్ట్ తెచ్చుకుంది, తినేసింది.
హ్మ్.
తినేసిన తర్వాత బైబిల్ పట్టుకొని కూర్చొని చదవటం ఏం కాదు, జస్ట్ పట్టుకొని ఇంకా ముచ్చట్లు మొదలెట్టింది అనమాట.
హ్మ్.
ఏంట్రా బాబు ఇది ఒక పుస్తకం హస్తభూషణం అంటారు కదా, అలాగా ఊరికే పట్టుకొని కూర్చోడానికే తీసిందా అనుకున్నాను. ఇంకా అసలు నేను ట్రైన్ ఎక్కి దిగే వరకు ఆ పుస్తకం చేతిలోనే ఉంది, తనేమో ఒక పేజ్ కూడా చదవలేదు అందులో, అసలు ఒక్క పేజ్ పేపర్ కూడా ఓపెన్ చేయలేదు తను. సరే అయితే నేను ఒకసారి చూస్తానని తీసుకున్నాను. నేను ఓపెన్ చేయగానే ఒక పేజీలో యెహోవా అని కనపడింది.
హ్మ్.
యెహోవా ఎవరు అని అడిగా. యెహోవా అంటే ఎవరు అని అడిగితే తను ఏం చెప్తుంది, తను అంటే తను ఏం చెప్తుంది, ఏంటి సార్,
తండ్రైన దేవుడా? తండ్రి అయిన దేవుడు అని చెప్పారా?
ఏం చెప్తుంది అంటే తను
హ్మ్.
ఆయన ఓల్డ్ టెస్టిమెంట్ లో దేవుడు ఫస్ట్, ఆయన అంతకు ముందంతా ఓల్డ్ టెస్టిమెంట్ లో ఆయన అంతా దేవుడు ఆయనే, కాకపోతే సెకండ్ ఈ న్యూ టెస్టిమెంట్ వచ్చేసరికి, ఈ టైం వచ్చేసరికి వాళ్ళ కోసము వాళ్ళ కొడుకుని పంపించాడు. ఆ తర్వాత అంతా సెకండ్ పార్ట్ ఈ న్యూ టెస్టిమెంట్ అంతా కొడుకు గురించి అనుకుంటూ చెప్పింది. ఓహో అయితే ఇప్పుడు మీకు దేవుడు యెహోవా కాదా ఏసా అని అంటే కన్ఫ్యూజ్ గా ఆయన దేవుడే ఈయన దేవుడే అనుకుంటే ఏదో చెప్పింది. అదైపోయింది. తర్వాత పుస్తకంలో నేను మామూలుగా మనకు ఎప్పుడు కొన్ని కొన్ని నా దగ్గర ఆ టైంలో పాంప్లెట్ లేదు, నేను పెట్టుకుని వెళ్తే బాగా కొంచెం ఈ హర్రీలో వెళ్ళాను కదా మా నాన్నగారి గురించి.
హ్మ్.
సో నేను ఆ పాంప్లెట్ ఆ బుక్ మీ దగ్గర నేను ఆల్రెడీ తెప్పించుకున్న బుక్ ఉంది, ex christian praveen గారి బుక్లెట్ అయితే నా దగ్గర ఉంది, ఇంట్లో ఉంది, నేను తీసుకెళ్ళలేదు. అట్లీస్ట్ ఏంటంటే ఒకసారి ఆ ఓపెన్ చేసి రిఫర్ చేద్దాం డైరెక్ట్ బుక్ లో నుంచి అన్నట్టుగా ఉండే, బట్ లేదు. కానీ కొంచెం ఈ మార్క్ 16 16 అంటుంటారు కదా, అలా ఓపెన్ చేద్దాం చూద్దాం అంటే అమ్మాయి తడబాటు తడబాటు కాదు, అసలు మామూలు తడబాటు కాదు. పైగా ఏంటంటోంది అంటే నేను మాట మధ్యలో చెప్పాను మేము బ్రాహ్మిన్స్ అని చెప్పాను అనమాట. ఏమంటోంది, మీరు బ్రాహ్మలు కూడాను మమ్మల్ని చూసి నేర్చుకున్నదే, ఈ పుస్తకంలో ఒక దగ్గర ఒక పారాగ్రాఫ్ 1.5 పేజీ ఉంటుంది, నేను ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు అది చదవండి. మిగతా ఏమే నేను ఓపెన్ చేసి నేను ఏదన్నా ఒకటి చదువుదాము అంటే అసలు చదవనివ్వటం లేదు. అంటే నేను అడిగాను ఎన్నిసార్లు చదివావు అమ్మా నువ్వు బుక్ అని అడిగితే 8 టైమ్స్ చదివిందంట. మరి నీకు అర్థమైందా అన్నాను. నాకు అర్థమైంది అనింది. మళ్ళీ నేను చదివితే ఎక్కడ ఏం చదివితే ఆల్రెడీ బుక్ ఓపెన్ చేస్తూనే యెహోవా అంటే ఎవరు అని అడిగాను కదా, ఇంకేం క్వశ్చన్స్ అడుగుతాను అని భయపడుతోంది తను. తనకు అసలు తెలుసో తెలీదో మనకైతే తెలియదు కానీ.
హ్మ్.
అయితే ఇంకా నన్నైతే అసలు ఏం చదవనే లేదు, అటు ఇటు ఇటు అటు పుస్తకం ముందు వెనక వెనకకు వెనక ముందు నుంచి చేతిలోంచి తీసుకొని తిప్పుతూ ఉంది. ఏదో పారాగ్రాఫ్ చూపించి అది చదవమంది. నీ బొందలే అనుకున్నా నేను. ఏంటంటే మన సనాతన ధర్మం అనేది ఎన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి వచ్చింది. ఈ 2000 సంవత్సరాల క్రితం నాడు వచ్చిన ఇది మనకు బ్రాహ్మలు ఎట్లా బతకాలో, మేము ఎలా ఫాలో అవ్వాలో అది చెప్పిందట. కానీ నేనేం గొడవ పెట్టుకోదలుచుకోలేదు కాబట్టి ఇంకొకటి వింతైన విషయం ఒకటి చెప్పింది. ఏంటంటే తను దేవుడితో మాట్లాడతాను రోజు అని చెప్పింది నాకు.
ఫ్రెండ్స్తో మాట్లాడినంత ఈజీగా దేవుడితో మాట్లాడిన అంటారు వాళ్ళు.
అలాగా మాట్లాడతాను రోజు అని చెప్పింది. ఆహా నీకు బాగా ముదిరిందిలే అని నాకు అనిపించింది. అనిపించి నేను అడిగాను అన్నమాట, ఆహా అవునా, ఓకే ఓకే, ఎలా ఉన్నాడు దేవుడు, కనిపించాడా నీకు అని అడిగాను నేను. ఆహా లేదు లేదు లేదు, దేవుడు మనకు కనిపించడు, ఆయన మాటలే వినిపిస్తాయండి. ఓహోహో అలాగా, ఓకే, ఎలా మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు, ఏ టైంలో మాట్లాడతాడు, ఒక్కదానే ఉన్నప్పుడు మాట్లాడతాడా, ఫ్యామిలీ అందరితో కలిపి మాట్లాడతాడా, ఈ క్వశ్చన్స్ అన్ని అడిగాను అన్నమాట. మొత్తానికైతే చెప్పింది, ఏదేదో చెప్పింది. ఓకే ఓకే, ఇది పూర్తిగా మునిగిపోయింది, పిచ్చిదైందని నాకైతే అర్థమైపోయింది అప్పటికే. సరే ఇంకా అలాగా ఆ విధంగా ఇంకోటి ఇంకా అలాగా నేను మొత్తానికైతే ట్రైన్ దిగేసాను. ఇంకోటి నేను బ్యాక్ మళ్ళీ మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను. యాక్చువల్లీ మా అమ్మకి ఏంటంటే ఇవంతా తెలీదు, బైబిల్ అంటే తెలీదు, ఏం తెలీదు. బట్ తను ఒక క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చిన్నప్పుడు చదువుకుంది అనమాట. సో వాళ్ళు అప్పుడు విన్న కథలు, అక్కడ వాళ్ళు ఏం చెప్తారు దాన్ని బట్టి తను మిషనరీ స్కూల్స్ లో వాటిల్లో దాన్ని పట్టుకొని తనకు ఎలా ఉందంటే, తనకు బైబిల్ గురించి ఏ మాత్రం అవగాహన లేదు. కాకపోతే నేను ఇప్పుడు ఈ ఛానల్స్ అన్ని చూసి హార్డ్ కోర్ హిందూగా, అంటే మన సెక్యులర్ నుంచి నేను కూడా ఒకప్పుడు అమ్మ మాటలు విని అలాగా సెక్యులర్ ఉండేదాన్ని. ఇప్పుడు కట్టర్ హిందూ లాగా అనే అనుకోండి, మా పిల్లలకు కూడా అదే చెప్తాను నేను. అయితే తను ఒక్కతే క్రిస్టియను. ఏంటి ఎలాగా మాకు వచ్చి అసలు మనం ధైర్యం అంటే మేము ధైర్యం చేయలేము టక్కుని వేరే మతస్థుల ముందు వాళ్ళ ముందు వెంటనే ఓపెన్ అయిపోయి చెప్పడానికి, అంటే ఏదన్నా మన దేవుడి గురించి అంటే వాళ్ళు క్రిస్టియన్స్ అయినప్పుడు ఏమైనా చెప్పడానికి కొంచెం భయపడతాం కదా. తను ఎలా చెప్తోంది అంటే, నేను ఫస్ట్ నాకు జబ్బు చేసినప్పుడు నేను మతం అంటే అందరు చెప్పారు మతం తీసుకో, దేవుణ్ణి నమ్ముకో, నీకు బాగు జరుగుతుంది అంటే నేను ఫస్ట్ వినలేదు, తర్వాత విన్నాను. యాజ్ యూజువల్ అండి, మన వీడియోస్ లో కరుణాకర్ గారి వీడియోస్ లో మీ వీడియోస్ లో చెప్పే విషయమే యాజ్ యూజువల్ డైరెక్ట్ కళ్ళతో చూసిన విషయం, చెవులతో విన్న విషయం నాకు ఆశ్చర్యం కలిగించింది అనమాట. ఇలాగా దేవుడు ఏంటంటే దేవుడిని నమ్ముకోమన్నారు, ఫస్ట్ నేను వినలేదు, తర్వాత నమ్ముకున్నాను, నా జబ్బు తగ్గిపోయింది. తర్వాత మా వాళ్ళంతా బలవంతం చేస్తే మళ్ళీ నేను బొట్టు పెట్టుకొని మన వినాయకుడు పందిర్లలో వాటిలో పూజల్లో వాటిలో కూర్చున్నాను, అందుకే ఇప్పుడు నాకు క్యాన్సర్ వచ్చింది, అందుకే నేను మళ్ళీ దేవుణ్ణి నమ్ముకుంటున్నాను. నమ్ముకోవటం వల్ల ఏంటంటే ఇప్పుడు నాకు మళ్ళీ తగ్గిపోతుంది. ఇంకా నేను ఏసయ్యకు చెప్పుకున్నాను, ఏంటంటే నేను బతుకున్నా చచ్చినా నీదే స్వామి, బతుకుంటేనేమో నీ సేవ చేసుకుంటాను, చచ్చిపోతే నీ దగ్గరికే వస్తానని మొక్కుకున్నాను అని మాకు చెప్తోంది. ఇంకా నేను మా అమ్మ ముందు ఏం మాట్లాడలేక, అంటే జీసస్ ని కానీ దాని గురించి కానీ నేను ఏమన్నా మాట్లాడితే అమ్మ తిడుతుంది, తను నమ్మదు. కానీ నేను ఏదన్నా వ్యతిరేకంగా మాట్లాడితే అంటే తను ఎలా నమ్ముతుంది అంటే అందరు దేవుళ్ళు ఒక్కటే, జీసస్, అల్లా, మన రాముడు అందరు ఒక్కటే అని అన్నట్టుగా తను అనమాట. సో ఇంకా అందువల్ల అమ్మ ముందు నేను ఏం మాట్లాడలేక ఇంకా చప్పుడు చేయకుండా ఇంకా అరవకుండా ఉన్నానన్నమాట. బట్ అమ్మ వాళ్ళు మాత్రము ప్రస్తుతానికి అమ్మ అయితే చక్కగా మన దేవుడి పటం ఒకటి తీసుకెళ్ళింది, చిన్న కుంది ఒకటి తీసుకెళ్ళింది. రోజు పొద్దున్నే దీపం అది పెట్టుకుంటుందట అమ్మ. తర్వాత ఎదురు ఒక్క ఫ్యామిలీ, హిందూస్ ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో తులసి చెట్టు ఉంటే వెళ్ళి చక్కగా నీళ్లు పోసుకొచ్చుకుంటుందట. కానీ తను మాత్రం కంప్లీట్ సెక్యులర్ హిందూ అన్నమాట, అలా ఉంది. బట్ వాళ్ళని ఇంక ఇప్పుడు నేను ఏమీ ఇలాంటి పొజిషన్ లో ఏమీ చెప్పే పరిస్థితి లేకుండా అయిపోయిందండి. అది నాకు మాక్సిమం గుర్తొచ్చినవన్నీ చెప్పాను నేను. ఇంకొకటి అది ఇంకొకటి సరే ఇంకొకటి గుర్తొచ్చింది ఏంటంటే, నేను బీఈడి చదువుకునే టైంలో మా రూమ్ లో మీ ముగ్గురు అమ్మాయిలము షేరింగ్ చేసుకుని ఉండేవాళ్ళము.
ఓకేనండి. ఆ!
అయితే ముగ్గురు హిందువులు అయినప్పటికీ ఒక అమ్మాయి ఏంటంటే తను మతం పుచ్చుకుంది. తను ఎలాగా అంటే నాకు అప్పట్లో ఈ విషయాలు ఏమీ తెలియదు కదండి. అంటే చదువుకునే టైం బీఈడి అంటే అప్పుడే డిగ్రీ అయిపోయి బీఈడి సీట్ వచ్చేసి చదువుకునే టైం కాబట్టి నాకు ఈ విధంగా వాళ్ళ బిహేవియర్ ఉంటుందని నాకు తెలీదు. తను సేమ్ యాజ్ it is గా మేము నాకు ఇంకొక రూమ్మేట్ కి వినాయకుడిని పెట్టుకోవడం అంటే చాలా పూజ చేసుకుందాం, చదువుకునే పిల్లలము అంటే బుక్స్ పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకుందామని మాకు చాలా ఇంట్రెస్ట్ గా ఉండే. అయితే తను అసలు మమ్మల్ని విగ్రహం అసలు రూమ్ లో అసలు పెట్టుకొని ఇస్తే ఒట్టండి, ఎట్టి పరిస్థితులు వద్దు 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 అని అసలు మమ్మల్ని వినాయకుడిని పెట్టుకొని ఇవ్వలేదు. అసలు మేము బయట బయట గుళ్ళకి వాటికి వెళ్ళి పూజ చేసుకుని వచ్చాం. కానీ చాలా బాధపడ్డాను అప్పట్లో, ఇది ఈ విషయాలు ఏం తెలియక ముందు. నెక్స్ట్ మళ్ళీ ఏంటి అంటే తను నేను మా ఫ్రెండ్ కలిసి వారం వారము సాయిబాబా గుడికి అట్లా గురువారం వెళ్ళే వాళ్ళము. తను అసలు ఏంటంటే మాతో పాటు గుడికి వచ్చేది కాదు. కానీ ఒకసారి జనవరి 1కి తను చర్చ్ లో చాలా స్పెషల్ గా ఉంటుంది, చాలా లైటింగ్ ఉంటుంది అంటే నేను మా ఫ్రెండ్ వెళ్ళాము, వెళ్ళి చూసొచ్చాము. వెళ్ళగానే అక్కడ ఏంటో పాస్టరో ఏదో స్టేజ్ మీద నిలబడి ఏదేదో చెప్తున్నాడు. నా పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఆడవాళ్ళందరూ సడన్ గా ఏడవటం మొదలెట్టారు.
ఆ!
నేను నా ఇంకొక హిందూ ఫ్రెండ్ చూసి వీళ్ళంతా కళ్ళు మూసుకున్నారు. మా ఫ్రెండ్ క్రిస్టియన్ ఫ్రెండ్ కూడా ఏడవటం మొదలెట్టేసింది. మాకు అందరికి వాళ్ళని చూస్తే నవ్వు వచ్చేసింది, ఏంటి వీళ్ళు సడన్ గా ఇలా ఏడుస్తున్నారు, ఏమైంది వీళ్ళకి, ఏదో పండగ అన్నారు, ఏడవటం ఏంటబ్బా అనేసి అనుకున్నా. ఒకటే ఏడుపు, ఓ తెగ తెగ ఏడ్చేశారనమాట. ఇదొకటి.
సార్. నా లైఫ్ లో నేను చూసింది. తనైతే మాతో పాటు గుడికైతే రాలేదు ఆ బీఈడి అయ్యేంత వరకు. మేము మాత్రం ఒక్కసారి చర్చికి వెళ్ళాము. ఈ ఒక్క ఎక్స్పీరియన్స్ అయితే మాకు అయింది సార్.
ఓకే. చాలా సంతోషమండి.
ఆ
ఇప్పుడేంటంటే ఇప్పుడు మీ పేరెంట్స్‌ని గాని, మీ పెద్దవాళ్ళని కానీ వాళ్ళని మనం మార్చలేము. ఎందుకంటే వాళ్ళు చెప్పినా కూడా వినే స్టేజ్‌లో లేరు.
అవును
మేము టార్గెట్ చేసింది కూడా మనలాంటి యువతని ఫస్ట్.
అవును
మీరు చేయాల్సిందేందంటే మీ పిల్లల్ని మాత్రము ఈ దేశానికి ప్రమాదము క్రైస్తవులు కాదు, ముస్లిమ్స్ కాదు, అన్ని మతాలు అనుకునే సెక్యులర్‌లే ప్రమాదం.
ఉమ్, ఉమ్,
అది ఫస్ట్ మీరు మైండ్‌లో పెట్టుకోండి.
అవును అవును
ఎందుకంటే ఇప్పుడు క్రైస్తవుడు అనేవాడు మన దైవాన్ని దూషిస్తాడు, మన ధర్మాన్ని అవమానిస్తాడు.
ఉమ్,
వాటి మీద యుద్ధం చేసేది నాలాంటోడు యుద్ధం చేస్తుంటే మధ్యలో అడ్డం వచ్చేది సెక్యులర్‌లే. అన్ని మతాలు ఒకటే కదరా!
అవును నిజం.
నువ్వెందుకు పోయి వాళ్ళతోని అట్ట అంటావు? అంటే ఇప్పుడు మేము ఎన్నో ఫేస్ చేస్తున్నాం కదా!
అవును అవును సార్.
మేము ఇప్పుడు ఈ రోజు ఫేస్ చేస్తున్నాం.
అవును సార్.
వీడు
నేను చూస్తున్నా సార్. నేను ఒక అతను మన హిందూ, అతను ఎలా పెడతాడంటే అసలు మన హిందువుల్నే తిడుతున్నట్టుగా వీళ్ళు అలాగా శివుడికి పాలు పోస్తారు, దాని బదులు మన ఎవరికైనా దానం చేయొచ్చు కదా, వాళ్ళ అలాగా పెడితే నాకు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అక్కర్లేదు, మనోళ్ళు చాలు మనల్ని వెన్నుపోటు పొడవడానికి అనిపిస్తుంది నాకైతే.
హ్మ్. అవును.
చెప్పండి సార్, చెప్పండి సార్, మధ్యలో అడ్డం వచ్చాను.
సో పర్లేదండి. అట్లాగా మీరు చేయాల్సిందంటే మీరు మీ పిల్లల్ని పెంచేటప్పుడు మనకు గుడికి, చర్చికి, మసీద్‌కు కంపల్సరీ డిఫరెన్స్ చెప్పాలి.
ఉమ్, ఆ, అవును సార్.
అమ్మ ఫస్టు వాళ్ళు వాళ్ళు ఆ క్రైస్తవం అనేది ఒక ట్రాన్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంట్లోకెళ్తే మనకు బుర్ర పనిచేయదు, లాజిక్ పనిచేయదు, జ్ఞానం వైపు మనం వెళ్ళము, అజ్ఞానంలోకి వెళ్తాము.
ఉమ్, ఉమ్,
కాబట్టి మనం ఎట్టి పరిస్థితి ఎందుకంటే ఇప్పుడు మీ కూతురు ఏజ్‌లో ఉన్న పిల్లలు క్రిస్టియన్స్ పిల్లలు ఎవరైనా గుడికెళ్ళొస్తే క్రిస్టియన్స్ పేరెంట్స్ ఊరుకుంటారా?
ఉమ్, ఉమ్. పోరు, అస్సలు ఊరుకోరు.
ఇప్పుడు ముస్లిమ్స్ పిల్లలు పొరపాటుగా చర్చికి గాని, గుడికి గాని వస్తే ముస్లిమ్స్ వాళ్ళ పేరెంట్స్ ఆ పిల్లల్ని ఊరుకుంటారా?
ఉమ్. అసలు ఊరుకోవడం.
తెలిస్తే?
అవును సార్, ఇంకొక ఇన్సిడెంట్ కూడా చెప్తా, మీరు చెప్పండి, నేను మాట్లాడతా లాస్ట్కి ఒక్కటే.
ఆ! పర్లేదు, పర్లేదు, పర్లేదు. మీరు చెప్పండి.
ఆ ఆ ఇంకొకటి ఏంటంటే మా ఎదురుగా ముస్లిమ్స్ ఉండేవాళ్ళండి మా చిన్నప్పుడు, నేను చదువుకునేటప్పుడు.
హ్మ్.
తను ఎలాగా అంటే ఇప్పుడు మనము కేరళ స్టోరీస్ మూవీలో చూస్తాం కదా, మీ ఆంజనేయ స్వామికి ఇంత తోక ఉంటుంది, ఈయన మీకు దేవుడా, లేకపోతే శివుడు వాళ్ళ భార్యనే భుజాన్ని వేసుకొని తిరిగాడు, చచ్చిపోయిన శవాన్ని వేసుకొని తిరిగాడు, ఆయన దేవుడా మీకు అని అడిగారు కదా.
హ్మ్.
తను కూడా నా చిన్నప్పుడు నేను ఒక్కొక్కటి ఇప్పుడు నాకు తెలుస్తుంటే అవి గుర్తొస్తున్నాయి, నాకు చిన్నప్పుడు విషయాలు గుర్తొస్తున్నాయి అనమాట. తను నన్ను అడిగింది, అసలు మీరు దేవుడు, మీరు తిరుపతి వెళ్తారు కదా, అక్కడ దాకా వెళ్తారు కదా, అక్కడ ఏముంటుంది మీకు, ఎవరు ఉంటారు అని అంటే, మాకు వెంకటేశ్వర స్వామి ఉంటాడు అక్కడ, ఆ దేవుణ్ణి చూడడానికి వెళ్తాం మేము అని చెప్పాను అనమాట. చెప్తే అక్కడ నిజంగా దేవుడు ఉంటాడా, అక్కడ ఏముంటుంది అని అంటే విగ్రహం ఉంటుంది, వెంకటేశ్వర విగ్రహమేనా, ఓ అంతేనా, ఓకే ఓకే విగ్రహమే కదా, దేవుడు ఉంటాడు అంటే నిజంగా దేవుడు అక్కడి నుంచి నించుంటాడేమో, అందుకే ఇంత వేల మంది వెళ్తున్నారు అనుకుంటున్నాను నేను అని చెప్పేసి అనింది. అది నాకు అప్పట్లో మాకు బ్యాక్గ్రౌండ్ స్ట్రాంగ్ గా ఉండబట్టి సరిపోయింది. కానీ ఇంకా నాకు కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ గుర్తు రావట్లేదండి, చిన్నప్పుడు విషయాలు కొన్ని కొన్ని నేను ఫేస్ చేశాను.
మనము ఏ మాత్రం వీక్ గా ఉన్నా, ఏ మాత్రము కొంచెం ఉన్న ఈ రెండు మతాలు ఎవరో ఒకరు వాళ్ళ వైపు లాగేస్తారు, కొద్దిగా తేడా ఉన్నా.
లాగా అసలు ఎలా అంటే నేను ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత తెలుసుకున్నాను కదా.
ఉమ్,
అయితే చిన్నప్పుడు జరిగిన ఒక్కొక్క ఇన్సిడెంట్, మా నాన్న బిహేవియర్ అయితే ఏంటి, మా రూమ్మేట్ బిహేవియర్ క్రిస్టియన్ గా మారింది, పాప అమ్మాయి కూడా హిందూ అమ్మాయి, మారిన అమ్మాయి బిహేవియర్ ఏంటి, మా ఎదురుగున్న ముస్లిమ్స్ బిహేవియర్ ఏంటి, ఇంకోటి మా ఇంటి పక్కనే ఇంకొకటి పాపం వాళ్ళది బ్రహ్మకుమారిస్ బాధితులు, పాపం ఆయన పెద్ద రెడ్డిస్, ఆయన పెద్ద స్థలాలు పొలాలు ఇల్లు అన్నీ ఉన్నాయి. అయితే ఆయనకు భార్య బ్రహ్మకుమారిస్లోకి వెళ్ళిందట. ఇంకా ఆవిడ ఏంటంటే పాపం పిల్లలు లేరు జల్లలు లేరు, ఈయనతోటి ఏమి సంసారం సంసారం ఏం లేదు. ఆయన పాపం ఒంటరిగా అలాగా భార్య మళ్ళీ ఏదో ఆత్మహత్య చేసుకుందట, ఎందుకు చేసుకుందో మనకు తెలియదు. కొన్ని కొన్ని ఛానల్స్ లో మన లలిత్ కుమార్ గారు వాళ్ళు బ్రహ్మకుమారి వాళ్ళతోటి వాళ్ళ విషయాలు కూడా చెప్పారు కదా. అది విన్నప్పుడు నాకు అర్థమైంది పాపం ఆయన బాధ, ఒక ఎంత ఆస్తి ఉందో, ఇల్లు పొలాలు స్థలాలు, భార్య లేదు పిల్లలు లేరు, భార్య చనిపోయింది, బ్రహ్మకుమారిస్ అంటూ తిరుగుతూ ఆయన ఒంటరి వాడైపోయాడు. ఇవన్నీ ఒక్కొక్కటి ఇప్పుడు వింటుంటే పాత విషయాలు, ఓకే ఇలా జరిగిందన్నమాట, నేను ఇవన్నీ కూడా దాటుకొని ఫేస్ చేసుకొని చూసి ఇప్పుడుకొచ్చి నేను కట్టర్ హిందూ అనేసి నాకు నేను అనుకుంటున్నాను. కానీ ఒకప్పుడు ఏంటంటే స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ ఉండబట్టి, ఒక ఈ కుటుంబంలోంచి రాబట్టి నేను ఈ విధంగా స్ట్రాంగ్ గా ఉండగలిగాను అనమాట అనేసి నాకు ఇప్పుడు అనిపిస్తోందండి అసలు.
ఉమ్. ఇప్పుడు మీరు కూడా మీ పిల్లల్ని కూడా అంతే స్ట్రాంగ్ గా పెంచాలి. చాలా జాగ్రత్త.
అవునండి, చాలా స్ట్రాంగ్ గా.
ఎందుకంటే మన ధర్మం, మన మతం, మన ధర్మం వదిలిపెట్టామంటే మన మనుగడకే కష్టం.
ఏమన్నా మన మతాన్ని చులకన చేయడము, మన పద్ధతుల్ని చెడ్డగా చూపించటం జరిగినాడు వాళ్ళు ఎనిమిసే అయిపోతారు.
మనం సిద్ధమవుతాం. ఇప్పుడు మీతో పాటు చర్చికి రావాలా, చర్చికి వస్తాం, చర్చిలో కూర్చుంటాం, ప్రేయర్ మేము వింటాము. మసీదుకి రావాలా, మసీదుకి వస్తాం, అల్లాహ్ అక్బర్ అంటాం, ఖురాన్ చదువుతాం.
అవును అవును మొన్న అవును
కనీసం మా ప్రసాదాలు తినకపోయినా, కనీసం మా దేవుళ్ళను పూజించకపోయినా మా దేవుళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే చాలా.
అవును
అదే కదా మనం ఎక్స్పెక్ట్ చేసేది.
అంతే కదా.
నువ్వేం చెయ్యొద్దు. ఎందుకంటే వాళ్ళని అలా హిందుత్వం మీద, హిందూ గ్రంథాల మీద, హిందూ దైవాన్ని మీద కించపరిచే విధంగా వాళ్ళ బైబిలే వాళ్ళని అలా ప్రేరేపిస్తుంది.
ప్రేరేపిస్తుంది. అవును.
వాళ్ళు అలా మాట్లాడుతున్నారంటే అన్యుల వల్ల పోలే. ఇప్పుడు మనము సర్వేజన సుఖిత భావంతో మనమందరం ఒకటే. అన్యులు అంటే ఏంటంటే వాళ్ళు దేవుణ్ణి నమ్ముకోరు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే నేను ఒకప్పుడు హిందువునండి, ఇప్పుడు నేను హిందువుగా మారినోడు ఏమంటారంటే నేను ఒకప్పుడు పచ్చి విగ్రహారాధికుని, ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నా అంటాడు. అంటే ఏంది అది? అంటే మేము హిందువులు నమ్ముకున్నది ఎవరైతే అంత ఈజీగా ఇప్పుడు మనం యేసు ప్రభుని ఒక మాట అనాలన్నా, అల్లాని ఒక మాట అనాలన్నా, బైబిల్ ఒక మాట అనాలన్నా మనం ఆలోచిస్తాం, ఒరే వాళ్ళు ఏమన్నా బాధపడతారేమో, ఒరే వాళ్ళ మనోభావాలు కించపరుస్తాయేమో. కానీ వాళ్ళు హిందువులు బాధపడతారులే, హిందువులు అని ఏమి లేకుండా సింపుల్ గా, నేను ఒకప్పుడు విగ్రహాన్ని తిప్పినండి, ఇప్పుడు నేను దేవుని నమ్ముకున్నాను, ఒకప్పుడు రాముని పూజించా అంటే ఎంత దారుణం రాముడుగా కృష్ణుడు అంటే వాళ్ళని అలా ట్యూన్ చేసింది, వాళ్ళని అలా తయారు చేసింది ఏదైనా ఉందంటే వాళ్ళు పట్టుకున్న ఆ గ్రంథము, ఆ పాస్టర్ వాళ్ళు తయారు చేస్తారు.
అవును. అవును.
నేను ఒకటే ఒక మాట అడుగుతున్నానండి, మీరు నా బుక్లెట్ చదివారా మొత్తం? Ex christian booklet మీకు మీకు ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు బైబిల్ ఏముందో మీకు అర్థమైంటది ఇప్పటికి.
చదివాను, మొత్తం చదివానండి, చదివాను. అవును. అయ్యో, బైబిల్ క్లాసెస్ కూడా వింటున్నానండి మన కరుణాకర్ సుగ్న గారిది. మొత్తం క్లాసెస్ అన్ని అప్ టు డేట్ గా 1కి 2 సార్లు విన్నాను కూడా. కాకపోతే ఏంటంటే ఆ టైంలో నాకు నా చేతిలో గాని ఉండుంటే ఆ వచనాలు ఓపెన్ చేసి అమ్మాయిని ట్రైన్ లో అడిగేదాన్ని, ఇదేంటమ్మా ఇదేంటి అంటే ఏం తెలియనట్టు మాట్లాడాను. నా లోపల ఎంత అది ఇంత వ్యతిరేకత ఉందని అమ్మాయి దగ్గర బయట పెట్టలేదు. లేకపోతే చూడండి నన్ను పట్టుకొని మీ బ్రాహ్మణులు కూడా మమ్మల్ని చూసే ఫాలో అవుతున్నారు, మీరు కూడా మా దగ్గర నుంచి నేర్చుకున్నారు అంటే ఎట్ట మొహం మీద పెట్టి కొట్టాలి అసలు నిజంగా చెప్పాలంటే. కాకపోతే నేను ఏంటంటే కంట్రోల్ చేసుకుని అరవకుండా కూర్చున్నాను. అది సంగతి.
ఓకే, చాలా సంతోషం అండి.
పిల్లలకి కూడా అండి, పిల్లలకు కూడా చాలా చెప్తున్నానండి. పిల్లలైతే అస్సలు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళే అసలు నలుగురికి చెప్పేదానికి వచ్చారు అసలు. మా ఇద్దరు పిల్లలు కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లో అటు వెళ్ళే ఛాన్సే లేదు అసలు. ఎందుకంటే వాళ్ళకు ఒక్కొక్క స్టోరీ ఒక్కొక్కటి జరుగుతున్నది, మీరు చెప్తున్నవి, లలిత్ గారు చెప్తున్నది, కరుణాకర్ గారు చెప్తున్నవి, ఇవన్నీ కూడా నేను మా పిల్లలకి అక్కడ జరుగుతున్న చండాలం అంతా కూడా ఒక్కొక్కటి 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 చెప్తూనే ఉన్నాను, వాళ్ళకి బాగా తెలుసు. Okay sir, okay sir, చాలా
Okay madam, thank you so much అండి. నేను ఈ రికార్డ్ అనేది నేను యూట్యూబ్ లో కొంతవరకు పబ్లిష్ చేస్తాను. మీ ఫాదర్ది మీ పర్సనల్ డీటెయిల్స్ వచ్చింది ఏంటంటే నేను తీసేస్తాను.
అవునండి.
చాలా సంతోషం అండి. ఇంకేమన్నా మీరు చివరగా ఈ రికార్డ్ వింటున్న ప్రేక్షకులు మీ ద్వారా మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
అంటే ప్రెసెంట్ గా ఏంటంటే మనము ఇప్పుడు నాలాంటి గృహిణులు అయితే ఇలాగ రోడ్డు మీదకి వచ్చి ఇప్పుడు నేను ఫోన్ చేస్తున్నట్టు ఇదిగో మా పాప వచ్చి కూర్చొని వింటోంది తప్ప, అంటే తనకు తెలుసు నా గురించి బాగా తెలుసు తప్ప మా హస్బెండ్ కి కానీ మా అమ్మగారికి కానీ తెలియదు. కనీసం ఏంటంటే నాలాంటి గృహిణులు పెద్ద ఎత్తున రోడ్డు మీద పడి చేయలేకపోయినా కూడా కనీసం తన పిల్లలు, తన సరౌండింగ్స్, ఎవరైనా తన చుట్టుపక్కల వాళ్ళు దారి తప్పుతున్నట్టు కొద్దిగా అటువైపు అట్రాక్ట్ అవుతున్నట్టు అనిపించినా కొంచెము వాళ్ళు కొద్ది కొద్దిగా ఇవన్నీ ఇలాంటి మీలాంటి బుక్లెట్స్, నెక్స్ట్ కరుణాకర్ గారు చెప్పినటువంటి కొన్ని కొన్ని పాయింట్స్, కొన్ని ఆ మార్క్స్ వార్తలు కొంచెం ఉన్నాయి కదా, అవి నోట్ చేసి కొద్దిగా మనం రెడీగా పెట్టుకొని ఎవరైనా ఈ విషయం మాట్లాడినప్పుడు వాళ్ళకి వాళ్ళు రియలైజ్ అయ్యేలాగా సమాధానం చెప్పి వాళ్ళు అందులోకి వెళ్లకుండా ఆపగలిగితే ఎంతో కొంత మీలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ప్రాణాలకు తెగించి, నాకన్నా వయసులో చాలా చిన్నవాళ్ళు అండి మీరు, కానీ మీలాంటి వాళ్ళు ఫ్యామిలీస్ పెట్టుకొని పిల్లల్ని పెట్టుకొని కూడా మీరు ఇంత ధైర్యం చేసి ముందుకు వచ్చి చేస్తున్నందుకు.
హ్మ్.
మాలాంటి వాళ్ళు ఏంటంటే అట్లీస్ట్ గృహిణులు రోడ్డు మీద రాకపోయినా కనీసం ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు ఏమన్నా అట్రాక్ట్ అవుతున్నట్టు కానీ లేదా ఏదన్నా తెలిస్తే కొంచెము తీసుకొని కొంచెము స్టెప్ ముందుకేసి కొంచెం వాళ్ళని వెనక్కి తీసుకురావడానికి ట్రై చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా. నా రేంజ్ లో నా స్టైల్లో అయితే అసలు ఆ బుక్స్ తెప్పిస్తేనే మా హస్బెండ్ మీ బుక్స్ తెప్పిస్తేనే కొంచెం భయపడిపోయాడు. అరే నువ్వు ఎవరి మీద గొడవకి వెళ్తావు, నువ్వేం చేస్తావు అనేసి. నేను ఎవరి మీద గొడవకి వెళ్ళను, నేను ఎవరికి పంచను, నేనేమి అది చెయ్యను, నువ్వేం భయపడకు అని ఆయనకి సర్ది చెప్పాను.
నేను పుస్తకాల్లో లేని ఏమైనా రాశానా?
సో అట్లీస్ట్ లేదండి, లేదండి, లేదు.
అంటే నేను బైబిల్లో లేని ఏమైనా రాశానా?
కాకపోతే ఏంటంటే ఇప్పుడు మా పక్కన ఇంట్లో క్రిస్టియన్ ఉన్నారు, ఇప్పుడు వాళ్ళతోటి టర్మ్స్ అండ్ అది కానీ కొంచెం మారిపోతాయి కదా, ఫ్రెండ్షిప్స్ మారిపోతాయి, గొడవ పడుతుంటారు, నేను గొడవ పెడుతుంటానేమో అని ఆయన భయం అనమాట.
నేను ఏదైనా
బట్ ఏంటంటే కొంచెం మన రేంజ్ లో మన ఫ్యామిలీ యాక్సెప్టెన్స్ తోటి, భర్త పిల్లలు మన పేరెంట్స్ యాక్సెప్టెన్స్ తోటి మనం ఎంత వరకు చేయగలమో అంతవరకు మనము ఈ లలిత్ గారు కానీ, మీరు ప్రవీణ్ గారు కానీ, కరుణాకర్ కానీ వాళ్ళ ప్రాణాలకు తెగించి చేస్తున్నప్పుడు అట్లీస్ట్ మనం కొంతలో కొంత మన కాంట్రిబ్యూషన్ కూడా కొంతలో కొంత ఉంటే కొద్దిగన్నా జనాలు మారతారు, కొద్దిగన్నా మంచి మార్గంలోకి వస్తారు అనేసి నా ఉద్దేశం.
హ్మ్.
అదండి, ఇది చెప్పాలనుకుంటున్నాను నేను ప్రేక్షకులకి, వింటున్న వాళ్ళకి.
<chuckles> Thank you madam. Thank you so much and all the best madam.
Okay okay,
మీరు చాలా మంచిగా హ్యాపీ అనిపిస్తుంది మీలాంటి వాళ్ళ కాల్ రిసీవ్ చేసుకున్నప్పుడు.
<laughs> thanks అండి.
చాలా మంది చాలా రకాలుగా బెదిరిస్తుంటారు. ఈ బెదిరింపులు ఎట్లా ఉన్నా మీలాంటి వారు ఒక్కరు ఫోన్ చేసినా హ్యాపీ అనిపిస్తుంది మాకు. <chuckles>
అవునండి, అవునండి. అసలు నాకు కూడా అసలు మీ గొంతు వీడియోస్ లో వింటమే నేను ఎన్నో సార్లు అనుకున్నా, ఈ అబ్బాయి ఎంత చిన్నవాడు, అసలు ఫ్యామిలీ ఉంది, చిన్న పిల్లలు ఉండుంటారు, ఇలాంటి అతను ఇంత ప్రాణాలకు తెగించి బయట ఫేస్ రివీల్ చేసి, కొంతమంది అంటే మన వాళ్ళు కొంతమంది గోపి గారు కొంతమంది అంటే పాపం వాళ్ళ లిమిటేషన్స్ వాళ్ళండి, ఫేస్ రివీల్ చేయకుండా చేస్తున్నారు వీడియోస్ కానీ అవి కూడాను.
హ్మ్.
బట్ మీరు ఫేస్ రివీల్ చేసి మీరు బయట తిరుగుతూ జనాల మధ్య తిరుగుతూ ఒకసారి కల్వరి టెంపుల్ దగ్గర ఈ బుక్స్ పంచుతూ తిరుగుతున్నారు.
హ్మ్.
అందుకే నేను మీకు అనేసి మెసేజ్ వస్తుంటాయి మీకు యూట్యూబ్ ఛానల్లో కింద, జాగ్రత్త బాబు మీరు కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి అని పెడుతుంటాను నేనే. అది
ఆహా!
పేరు బయటికి రానియకండి కొంచెం నాది,
పర్లేదు. పర్లేదు. తీసేస్తారులే.
అందుకనేసి చెప్పండి.
మీకు గుడ్ న్యూస్ అండి. Good news.
ముందు ఇలాగ చెయ్యాలని ఆలోచన ఉన్న వాళ్ళు కూడా ఆగిపోతారు.
హ్మ్.
ముందు ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు చీకట్లో జరిగిన అకృత్యాలు ఇవన్నీ పాపం జరిగినవి జరిగాయి.
అవును. అవును.
అట్లీస్ట్ ఇప్పుడు ఈ విధంగా చేసి తాట తీస్తారు, ఉన్నారు మన వెనకాల యమకింకరులాగా అనే భయం అనేది ఉండాలి వాళ్ళకి. అది ఇప్పుడు చేసింది నెక్స్ట్ జరగకుండా కూడా ఆగుతాయి.
హ్మ్. అవునండి.
అది
thank you so much అండి. మీతో మాట్లాడి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా.
ఓకే అండి.